Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. చెవిరెడ్డిపై కోర్టు సంచలన వ్యాఖ్యలు, ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనే దానికంటే ముందుగా chevireddy bhaskar reddy, ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పైన మీకు ఏం తెలుసో మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ఏదైతే Chevireddy Mohit Reddy, ఆయన chevireddy bhaskar reddy గారి కుమారుడు, రాజకీయ అరంగేట్రం కూడా చేశాడు. ఇక చేయటం చేయటమే ఎలా చేశాడో మీకు తెలియదేం కాదు. ఏదైతే చంద్రగిరి నియోజకవర్గం మరి chevireddy bhaskar reddy గారు గెలుచుకుంటూ వస్తున్నారు. ఇక వారసుని ఎంటర్ చేయాలని భావించారేమో కానీ గత ఎన్నికల్లో తండ్రి ఏమో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా, ఈయనేమో కొడుకేమో చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేయడం జరిగింది. సో ఆఫ్కోర్స్ ఇద్దరు ఓడిపోయారు. సో దాని తర్వాత ఏదైతే అసలు ఎన్నికలకి కౌంటింగ్కి దానికి మధ్యలో ఏదైతే పోలింగ్ స్టేషన్ వద్ద ఒక ఉద్రిక్తమైన వాతావరణం చోటు చేసుకుంది కదా, పులివర్తి నాని గారి పైన దాడులకు పాల్పడిన ఘటన. సో అది తలుచుకుంటేనే ఒక్కొక్కరికి ఒళ్ళు గగ్గురు పోట్లు పొడుస్తుంది అనమాట, అట్లాంటి ఘటన అది. సో ఇప్పుడు ఆ Chevireddy Mohit Reddy ఏం చేస్తున్నారు ఏంటి అని అంటే, ఆ కేసు ఇప్పుడు మనకి ఏదో ఒకదాని తర్వాత ఒకటి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. దానివల్ల ఏంటి అంటే ఇవి ఎప్పుడెప్పుడో జరిగిపోయినాయి అన్నీ కూడా పెద్దగా వచ్చినా కానీ మీడియా కూడా ఫోకస్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే దానికంటే ఇంకా హాట్ టాపిక్లు ఇప్పటికప్పుడు వస్తానే ఉన్నాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ఉదాహరణకి జత్వాని కేసు, మరి దానికి ముందు వరదలు, జత్వాని కేసు వరదలకు ముందు తర్వాత అనుకోండి, దాని తర్వాత తిరుపతి ప్రసాదం వివాదం, సో ఇట్లా అనమాట. సో వీటిల్లో పడిపోయి ఇట్లాంటివన్నీ కూడా ముసుగులు వెళ్ళిపోతున్నాయి. సో అందుకనే కొంచెం ఇది ప్రజలకు తెలియచేయాలి అని చెప్పేసి అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే Chevireddy Mohit Reddy అతను దర్యాప్తుకు సహకరించట్లేదట. పోలీసులకి దర్యాప్తుకు సహకరించట్లా. ఎందుకు సహకరించట్లా? ఎవరో సహకరించరు వీళ్ళు. ఇక్కడ Chevireddy Mohit Reddy అనే కాదు, గతంలో నందిగం సురేష్ కానీ మరి ఇంకా ముందు ముందు కూడా రాబోతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ నాకు తెలిసి అయితే మాత్రం త్వరగా సహకరిస్తారు అని చెప్పేసి అయితే అనుకోలేము. సో వాళ్ళు సహకరిస్తే ఏంటి అంటే ఇక దాదాపుగా అప్రూవర్గా మారిపోయినట్టే. ఒక్కసారి కనుక ఒక్కొక్కళ్ళు అప్రూవల్గా కనుక మారిపోతే అప్పుడు అసలు భాగవతం అంతా బయటపడుతుంది, దాని వెనకాల ఎవరున్నారు, ఎవరు చేపించారు ఏంటి అనేది. ఇప్పుడు అధికారులు అంటే వాళ్ళు మారిపోతున్నారు, ఇక నాయకులు అంటే కొంచెం హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు కదా. సో ఎంత తప్పు చేసినా ఆ తప్పు వాళ్ళ నెత్తి మీద వేసుకుంటారు కానీ దాని వెనకాల ఎవరు నడిపించారు అనేది గబక్కన నోరు తెరిచి చెప్పరు. సో ఇప్పుడు అట్లాంటి పరిస్థితి, దర్యాప్తునికి ఏమాత్రం కూడా సహకరించట్లేదంట Chevireddy Mohit Reddy. సో ఇంకా ఏం చేస్తున్నారో చూద్దాం. ఆయన సోదరుడికి యూనివర్సిటీలో ప్రవేశం కల్పించాలనే కారణం చూపుతూ విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారని ప్రభుత్వ న్యాయవాది.
ఎలిశెట్టి సోమరాజు హైకోర్టుకి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆయన్ని వాళ్ళ బ్రదర్ని ఫారెన్ యూనివర్సిటీలో జాయిన్ చేయాలంట. జాయిన్ చేయాలంటే నేను వెళ్ళాలంటే ఎందుకు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పంపించవచ్చుగా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తండ్రి ఉన్నాడు కదా, తండ్రి ఉండగా అన్నెళ్ళి జాయిన్ చేయాల్సిన అవసరం ఏంటి? పోనీ ఇక్కడ మనం గమనించవలసిన ఏంటి, ఈ దర్యాప్తు అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి జాయిన్ చేయించండి, పర్మిషన్ తీసుకోండి అక్కడ. ఇది న్యాయానికి సంబంధించింది, చట్టానికి సంబంధించిన అంశం కాబట్టి ముందు ఇక్కడ ఈ కేసు తేలనివ్వండి. సో ఈ కారణం చూపిస్తున్నారట, లేకపోతే నిజం చెప్పేసి వెళ్ళిపోండి. ఇక్కడ వివరాలు పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి ఏం చెప్పారంటే, దర్యాప్తునకు సహకరించకపోతే మోహిత్ రెడ్డి బెయిల్ రద్దుకు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఇదే సంచలనమైన ప్రశ్న. ఆయన బెయిల్ రద్దునకు ఏమైనా సరే చర్యలు తీసుకున్నారా అనేసరికి ఈ పూర్తి వివరాలు సమర్పించడానికి విచారణ ఈ నెల 3వ తేదీకి వాయిదా వేశారు. ఈ నెల 3వ తేదీ అంటే ఎల్లుండి, ఈరోజు ఫస్ట్ కదా, రేపు అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి కాబట్టి పబ్లిక్ హాలిడే అక్టోబర్ 3వ తేదీన ఖచ్చితంగా ఇది ఒక విచారణకు రాబోతాం. అప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క దర్యాప్తు అధికారుల పనేంటి? వాస్తవాల్ని రాబట్టడం. మరి వాస్తవాలను చెప్పడానికి సహకరించట్లేదు అంటే ఏంటి? వాస్తవాలను చెప్పడానికి ఇష్టపడట్లేదని. అంటే వాస్తవాలు ఏంటి? అసలు ఏం జరిగింది అక్కడ? అయ్యయ్యో రామరామ, మా అబ్బాయికి ఏం తెలియదు, చాలా అమాయకుడు అని చెప్పేసి chevireddy bhaskar reddy గారు కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఇట్లా అనుచరులు కానీ చెప్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది ఈ పేర్లు కానీ ఈ వ్యక్తుల సంగతి కానీ. ఎవరైనా సరే వీరు అమాయకులు, వీరికి అసలు ఏమీ తెలియదు, వీళ్ళు చాలా సాఫ్ట్ నేచరు ఆయనని చెప్పేసి మీలో ఎవరైనా సరే భావిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే chevireddy bhaskar reddy గారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన ఒక హవా. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫస్ట్ లెవెల్ లీడర్ అయితే ఇప్పుడు chevireddy bhaskar reddy గారు కూడా ఆ ఫస్ట్ లెవెల్ లీడర్కే ఎదుగుతూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటీవల అంటే 2019 నుంచి 24 మధ్యలో వాళ్ళిద్దరికి బాగా సింక్ అయింది అంతకు ముందు కంటే కూడా. మరి ఎందుకు సింక్ అయిందో ఏంటో మనకు తెలియదు, కానీ అయితే ఆయన విధి విధానాలు ఇక ఎట్లా ఉంటాయి అనేది ఆ యొక్క జిల్లాలో స్థానికంగా ఉన్న వాళ్ళని అడిగితే తెలుస్తుంది. సో ఎట్లాగంటే ఇది కూడా అదే ఫార్ములా అనమాట, జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములానే. ఏంటి అంటే ఏదో ముందు నాలుగు అట్లా పడేస్తే వాళ్ళు పడి ఉంటారు అనే టైప్లో అనమాట. సో ఏ మిక్సర్లు, గ్రైండర్లు, ఏ ఫ్యాన్లు అవి ఇచ్చేస్తూ ఉన్నారు. అసలు ఎంత దారుణం అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో సరే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే పెడతామంటే ఫోటో, అసలు ఎమ్మెల్యేదే ఎందుకు అనవసరం, అవసరమా? వాళ్ళు చేసే పనులన్నీ కూడా తిట్టుకుంటానికి కాకపోతే ఆయన ఫోటో పెడతామే దండగా, అట్లాంటిది వాళ్ళ కొడుకు ఫోటోని పెట్టారంటే ప్రభుత్వ కార్యాలయాల్లో చెప్పండి ఇక వాళ్ళు అసలు ఏ విధంగా ఆలోచించారో, ఏ విధంగా పరిపాలించారో. పోనీ పులివర్తి నాని గారిని తీసుకోండి, నాకు వ్యక్తిగతంగా తెలుసు పులివర్తి నాని గారు కూడా. సో పులివర్తి నాని గారిని, chevireddy bhaskar reddy గారిని ఇద్దరిని ప్రక్క ప్రక్కన పెట్టండి, ప్రజలను అడగండి. సరే ఓట్లు అంటారా, ఒక్కో సమయంలో పార్టీ గాలి అది వేరేగా ఉంటుంది. వ్యక్తిగతంగా నేను చెప్తుంది, వాళ్ళిద్దరూ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే పార్టీ ఎజెండా ప్రక్కన పెట్టేసండి. ఇప్పుడు పార్టీలు అనేసరికి చంద్రబాబు నాయుడు గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టు చూస్తారు కాబట్టి వాళ్ళిద్దరు ఇండిపెండెంట్గా చూడండి అసలు ఎట్లా ఉంటారు, వ్యక్తిగతంగా ఎవరు ఎలా ఉంటారు, ఎవరితో ఎంత యాక్సెస్ ఉంటుంది, ఎవరు తొందరపాటుతో మాట్లాడతారు, ఎవరు నోటు దురుస్తుతో మాట్లాడతారు, ఎవరు మంచి చేస్తారు, అన్నీ అది అక్కడ ఆ విధంగా చూసుకుంటే అప్పుడు తెలుస్తుంది. సో ఈ విధంగా వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్, వాళ్ళు చేసింది ఇదంతా కూడా మరి ఆ విధంగా ఇప్పుడు దర్యాప్తును సహకరించట్లేదు కాబట్టి ఈ అంశాలన్నీ కూడా లేదు జెన్యున్గా మేము బ్రహ్మాండంగా ఉన్నామని చెప్పేసి అన్నారనుకోండి, మరి దర్యాప్తుకు సహకరించవచ్చుగా. చివరికి ప్రభుత్వం తరపున న్యాయవాది కూడా దర్యాప్తుకు సహకరించట్లేదని చెప్పాల్సిన అవసరం ఏంటి? ఇట్లా అనేక రకాలైన ప్రశ్నలు. ఇప్పుడు ఇదంతా స్టార్టింగ్ బ్యాచే, వీళ్ళందరూ కూడా ఫస్ట్ బ్యాచ్ అంటారు చూసారా. ఈ ఫస్ట్ బ్యాచ్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు chevireddy Mohit Reddy కావచ్చు, ఇప్పుడు నందిగం సురేష్ కావచ్చు, లేళ్ళ అప్పిరెడ్డి కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, వీళ్ళందరికంటే వీళ్ళల్లోనే కాస్త సీనియర్ మోస్ట్ క్యాండిడేట్ ఎవరు అంటే జోగి రమేష్. సో మరి వీళ్ళందరిని కనుక అదుపులోకి తీసుకుంటే అప్పుడు ఎలా ఉంటుంది? ఇప్పుడు అసలు నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే వైసీపీలో వీళ్ళు వచ్చిందే ఒకే ఒకసారి అధికారంలోకి, ఈ ఒకసారి చేసేసరికి వారసులను ఎందుకు ఎంటర్ చేస్తున్నారు అర్థం కాల. అఫ్కోర్స్ అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉండడం కూడా ఎమ్మెల్యేలే కావచ్చు. ఇప్పుడు chevireddy bhaskar reddy వాళ్ళ కొడుకుని తీసుకొచ్చాడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని, పేరు నాని వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చాడు పేరుని కిట్టుని, జోగి రమేష్ వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చాడు జోగి రాజీవ్ని. అఫ్కోర్స్ అంటే రాజకీయ పరంగా ఆరంగేయడం చేయలేదు కానీ వీళ్ళు కట్అవుట్లు గిట్టౌట్లు మామూలుగా కాదు. అఫ్కోర్స్ ఇప్పుడు కొలుసు పార్థసారథి ఆయన కూడా మొన్నటిదాకా వాళ్ళ అబ్బాయిది ఫ్లెక్సీలు కట్టించారనుకోండి. సో వీళ్ళందరూ కూడా మొన్నటిదాకా అంటే ఇప్పుడు కొలుసు పార్థసారథి గారు తప్ప మిగతా వాళ్ళందరూ వైసీపీలోనే ఉన్నారనుకోండి. కొలుసు పార్థసారథి గారు కూడా ఇదే బెల్ట్లో అప్పుడు ఇదంతా కృష్ణా జిల్లాలో వీళ్ళందరూ కూడా వారసుల్ని ఎంటర్ చేస్తూ ఉన్నారు, ఎందుకురా బాబు అనుకుంటానే ఉన్నాం. సో మొత్తానికి వాళ్ళల్లో డైరెక్ట్గా పోటీలో దిగింది ఎవరు అంటే chevireddy Mohit Reddy అను పేరు నాని, వాళ్ళ అబ్బాయి పేరుని కిట్టు. సో ఇద్దరు ఘోర ఓటం పాలేరు, ఓపెనింగే అంత డిజాస్టర్ అనమాట వాళ్ళకి. సో ఎందుకు వస్తుంది అంత డిజాస్టర్ రిజల్టు? తండ్రులు వ్యవహరించిన తీరు, తండ్రి హయాంలో జరిగిన పరిపాలన అన్ని దృష్టిలో పెట్టుకుంటారు. ముఖ్యంగా మాట్లాడిన నైజం అది పేరు నాని గారికి గట్టి ఎఫెక్ట్ పడింది. పేరు నాని గారు కనుక ప్రెస్ మీట్లో అలా మాట్లాడి ఉండకపోతే ఫలితాలు వేరేగా ఉండేయేమో, మిగతా చోట్ల ఎట్లా ఉన్నా కానీ. అలాగే chevireddy bhaskar reddy మరి వాళ్ళ అబ్బాయి ఇక చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ చాలా కష్టం అన్నమాట గెలవడం అన్న పరిస్థితుల్లో ఉంది. అట్లాంటి స్టేజ్ నుంచి గెలిచారు అంటే అది ఇదిగో ఇట్లాంటి వ్యవహారాలే. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Chevireddy Mohit Reddy మొత్తానికి దర్యాప్తుకు సహకరించకుండా ఏ కుంటి సాకులు అంటారు చూసారా, ఆ టైప్లో నేను మా తమ్ముడికి అక్కడ ఫారెన్లో సీటు ఇప్పించాలి అది ఇది అని చెప్పేసి ఇప్పుడు ఆయన ఏదో చెబుతూ ఉన్నారట. సో దానికి మొత్తానికి హైకోర్టులో న్యాయమూర్తి గారు అయితే మాత్రం మరి ఆయన బెయిల్ రద్దుకు సంబంధించిన అంశం ఏంటి అని చెప్పేసి అన్నారు. ఆ విచారణ రేపు 3వ తేదీన జరగబోతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చెవిరెడ్డి పైన సంచలన వ్యాఖ్యలు చేసిన కోర్టు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.